ఏలూరు నగరంలో బకాయి ఉన్న ఆస్తి, కుళాయి పన్నులను సకాలంలో చెల్లించి నగరాభివృద్ధికి సహకరించాలని కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ప్రజలకు సూచించారు. సుమారు 30 కోట్ల రూపాయల వరకు ఆస్తి, కుళాయి పన్నుల బాకీలు రావాల్సి ఉందని, మార్చి నెలాఖరు నాటికి వన్ టైం సెటిల్మెంట్ ద్వారా చెల్లించి పూర్తి స్థాయి వడ్డీ రాయితీ పొందవచ్చునని ప్రజలకు తెలిపారు. ఏలూరు కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో పన్ను బకాయి వసూళ్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ, ప్రతి ఇంటికి రెండు పూటల కుళాయిల ద్వారా సరఫరా చేస్తున్న త్రాగునీటికి, వీధి లైట్లకు ప్రతి నెల 4 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలు చెల్లించాల్సి వస్తుందని తెలిపారు. ప్రజలు పన్నుల రూపంలో అందజేస్తున్న డబ్బు ద్వారానే ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేస్తున్నామని, బకాయి ఉన్న పన్నులను ఈ నెలాఖరు నాటికి చెల్లించాలని వారు విజ్ఞప్తి చేశారు. పన్నులు చెల్లించుకుంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పారు. ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్, మున్సిపాలిటీ, పంచాయతీల్లో పన్నుల రూపంలో బకాయిలు ఉన్న వారికి వడ్డీ రాయితీని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కల్పించారని అన్నారు.
19 క్రోర్స్ సార్ అందరం.
ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త ఏంటంటే, మనకు సంబంధించి ఇంటి పన్నులు ఎవరైతే కనుక ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నుంచి మొదలవుతుంది. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు మాత్రమే వడ్డీ లేకుండా ఇంటి పన్ను కట్టచ్చు. ఎప్పుడైతే ఏప్రిల్, మే, జూన్ అయిపోయిన తర్వాత జూలై నెల నుంచి కూడా మనం వడ్డీ కట్టాలి. అదేవిధంగా సెకండ్ హాఫ్ ఇయర్కి సంబంధించి ఈ విధంగా జూలై నుంచి మళ్ళీ 3 నెలల పాటు వడ్డీ లేకుండా ఉంటుంది. నెక్స్ట్ నుంచి మళ్ళీ వడ్డీ కట్టాలి. అంటే కంపల్సరీగా వడ్డీ లేకుండా కట్టాలి అంటే కనుక మనం లా అబైడ్ సిటిజన్గా ఉంటే కనుక ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నుంచి మొదలుపెట్టుకుని జూన్ లోపు మనం పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అది అనివార్య కారణాల వల్ల, కొన్ని కారణాల వల్ల కొంతమంది మా డబ్బులు అందుబాటులో లేకపోవడం వల్ల కానీ, కొంతమంది నిర్లక్ష్యం వల్ల కానివ్వండి, తెలియకపోవడం వల్ల, కట్టకపోవడం వల్ల వాళ్ళకి వడ్డీ పడతా ఉంది. వడ్డీ కూడా 2 రూపాయలు వడ్డీ మేము వసూలు చేస్తున్నాం. ఎందుకనంటే డిసిప్లిన్ ఉండాలి, డబ్బులు కట్టిన వాళ్ళకి డబ్బులు కట్టని వాళ్ళకి మధ్య గ్యాప్ ఉండాలి. కాబట్టి డెఫినెట్గా మనం ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమం అమలు చేస్తున్నాము. ఇప్పుడు ప్రత్యేక పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా ఈ వడ్డీకి రాయితీ ఇచ్చింది. అంటే ఇప్పటి వరకు గత 4 సంవత్సరాల నుంచి, 3 సంవత్సరాల నుంచి, 2 ఏళ్ళ నుంచి కట్టని వాళ్ళు కానీ, ఈ సంవత్సరం ఇంకా కట్టని వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా వన్ టైం సెటిల్మెంట్ గుండా ఇప్పటి వరకు ఉన్న బాకీ మొత్తాన్ని కట్టేస్తే కనుక డెఫినెట్గా వాళ్ళు కట్టాల్సినటువంటి వడ్డీ మొత్తం కట్టాల్సిన అవసరం లేదు. బకాయిలు ఉన్నాయి, 100% కూడా కట్టాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మళ్ళీ మార్చిలో కట్టకపోతే ఏప్రిల్ నుంచి మళ్ళీ వడ్డీ పడుతుంది, అది ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రజలందరినీ కూడా అప్పీల్ చేస్తున్నాం. డెఫినెట్గా మీరు కనుక డబ్బులు ఇన్ టైంలో ఈ అవకాశాన్ని వినియోగం కడితే కనుక మేము కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు తెలుసు కూడా ఆల్రెడీ గత 4.5 ఏళ్ళ నుంచి కూడా చాలా వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము.
పెండింగ్లో ఉన్నటువంటి ట్యాక్స్లు, అట్లాగే మరి నీటి పన్నుల మీద ఉన్నటువంటి బకాయిలు, ఇవన్నీ కూడా మీరు మార్చి నెలాఖరు లోపల కట్టుకోండి, మీకు వడ్డీ మినహాయింపు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఈ గవర్నమెంట్లో మరి ఈ మార్చి నెలలో, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుపుతున్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ వచ్చే వాటికి పెండింగ్ ఒక 6 కోట్ల రూపాయలు ఉన్నాయి. వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్లు కూడా ఒక 2 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి 30 కోట్ల రూపాయలు ఈ ఫైనాన్షియల్ ఇయర్కి మార్చి 31వ తారీఖుకి ఏలూరు నగరపాలక సంస్థకి కాబడేటువంటి వసూలు ఇది. మరి ఈ రోజున గౌరవ కమిషనర్ గారు మేము కలిపి మరి రెవెన్యూ సెక్షన్లో ఉన్నటువంటి ఆర్ఓలు, అట్లాగే డిప్యూటీ కమిషనర్ గారు, ఆర్ఐ, ఏలూరులో మరి 365 రోజులు కూడా రెండు పూట్ల మంచినీళ్ళు ఇస్తున్నాము. దానికి అయ్యేటటువంటి కరెంటు బిల్లు కానివ్వండి, లేకపోతే మెయింటెనెన్స్ ఖర్చులు కానివ్వండి, నెలకు 2 కోట్ల రూపాయలు కావాలి. మరి నగరం అంతా కూడా స్ట్రీట్ లైటింగే కానివ్వండి, ఇతర ఇతర ఎలక్ట్రికల్ బిల్స్ 2 కోట్ల రూపాయలు వస్తున్నాయి. ప్రతి నెల కూడా ఏలూరు కార్పొరేషన్కి మరి అవుట్సోర్సింగ్ శాలరీస్ కానివ్వండి, అట్లాగే కరెంట్ బిల్లులు కానివ్వండి, 4 కోట్ల రూపాయలు మరి ప్రతి నెల పే చేయాల్సినటువంటి కార్పొరేషన్ పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారు. కట్టడం ద్వారానే ఈ నగర అభివృద్ధిని, ఇట్లాగే ప్రజల అవసరాలని కార్పొరేషన్ తీరుస్తుందని చెప్పి ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ప్రజలందరూ కూడా సకాలంలో వడ్డీ రాయితీ వచ్చింది కాబట్టి మరి ప్రజలందరూ కూడా సకాలంలో ఈ సద్వినియోగం చేసుకోవాలని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.